నమస్తే, CH9 న్యూస్కి స్వాగతం. ప్రెస్ మీట్ చిత్తూరు. ఈరోజు ఉదయం 11 గంటలకు చిత్తూరు ప్రెస్ క్లబ్ నందు నేషనల్ హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ సభ్యులు ప్రెస్ మీట్ నిర్వహించారు. జాతీయ అధ్యక్షులు డాక్టర్ సంపత్ కుమార్ గారి ఆదేశాల మేరకు national chief secretary Bullet Ravi నూతనంగా నియమింపబడ్డ సభ్యులచే ప్రమాణ స్వీకారం చేయించారు.
ఈరోజు national human rights council NHRC జాతీయ అధ్యక్షులు డాక్టర్ సంపత్ కుమార్ గారు ఆదేశం మేరకు ఈరోజు మన చిత్తూరు జిల్లా ప్రెస్ క్లబ్లో నూతనంగా ముగ్గురికి పదవి బాధ్యతలు అప్పగించడం జరిగింది.
నూతనంగా నియమింపబడ్డ వారిలో రాష్ట్ర సెక్రటరీగా తవనంపల్లి ఎం డేవిడ్ గారిని, రాష్ట్ర జాయింట్ సెక్రటరీ వెదురుకుప్పం ఎన్ సురేంద్ర గారిని, చిత్తూరు జిల్లా జనరల్ సెక్రటరీగా కలవగుంట రాజగోపాల్ గారిని నియమించడం జరిగింది.
అలాగే వీరు ఈ పదవి బాధ్యతలు
ఈ సమావేశంలో బుల్లెట్ రవికుమార్ మాట్లాడుతూ National Human Rights Council NHRC National Capital Territory Delhi NCT ప్రభుత్వం చే గుర్తింపు పొందిన సంస్థ అన్నారు.
తీసుకున్న తర్వాత మానవ పరిరక్షణకు, మానవ హక్కుల పరిరక్షణకు లేదా ప్రాథమిక హక్కులకు ఎక్కడ భంగం కలిగినా ఖచ్చితంగా మీరు స్పందించాల్సిందిగా కోరడం జరుగుతుంది.
ఈ సంస్థ లీగల్ ఎలిజిబిలిటీ సర్టిఫికెట్ కూడా పొందింది అన్నారు. భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగంలో పొందుపరచిన ఆర్టికల్ 13 నుంచి 35 వరకు సుదీర్ఘ చర్చలు జరిపి ప్రాథమిక హక్కులను పొందుపరిచారు అన్నారు.
మానవ హక్కుల పరిరక్షణ పీడిత ప్రజలు ఎక్కువగా
డాక్టర్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగ పరిధిలోనే మా ఎన్హెచ్ఆర్సీ సంస్థ పనిచేస్తుంది అన్నారు.
బలం ఉన్న వారి దగ్గర బలహీనులు ఈరోజు స్వతంత్రం వచ్చి సుమారు 70-70 సంవత్సరాలు అయిపోయినా బలవంతుల దగ్గర బలహీనులు ఆరోచి ఈరోజు బంధించబడుతున్నారు.
కుల, మత, వర్ణ, స్త్రీ, పురుష భేదం లేకుండా మానవ హక్కుల పరిరక్షణకై మా సంస్థ ఎప్పుడు కట్టుబడి ఉంటుందన్నారు. ఈ దేశంలో పుట్టిన ప్రతి వ్యక్తికి సమాన హక్కులు కలిగి ఉండేటట్టు చూడడమే మానవ హక్కుల సంస్థల విధి విధానాలు అన్నారు.
ఇది ఇలా ఉండి తెలవగానే మన
ఎన్హెచ్ఆర్సీ జిల్లా అధ్యక్షుడు ధనంజన నాయుడు మాట్లాడుతూ జిల్లాలో పీడిత ప్రజలకు అన్యాయం జరిగినప్పుడు ఎన్హెచ్ఆర్సీ సభ్యులు తప్పకుండా అందరూ స్పందించాలి అని కోరారు.
భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు
ఈ సమావేశంలో రాష్ట్ర ఉపాధ్యక్షుడు పూర్ణచంద్రారెడ్డి, రాష్ట్ర యూత్ పోర్ట్ కృష్ణమూర్తి రెడ్డి, రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీ రాజు, జిల్లా ఉపాధ్యక్షులు Babu, Chittoor town city president Ramana, Gangadhar, Nellore నియోజకవర్గ అడిషనల్ జనరల్ సెక్రటరీ టీడీ చక్రవర్తి పాల్గొన్నారు.
తన రాజ్యాంగంలో, తన రచించిన రాజ్యాంగంలో ఆర్టికల్ 18 నుంచి 35 వరకు ప్రాథమిక హక్కులు, అదే మానవ హక్కులు అనే అంశంపై సుదీర్ఘంగా చర్చించి పీడిత ప్రజలకు న్యాయం చేయాలని నేషనల్ హ్యూమన్ రైట్స్ ఇలాంటి సంస్థలను ముందుకు, రాజ్యాంగ సంస్థలు ముందుకు వచ్చి ప్రజల యొక్క